Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసేసి బియ్యం పిట్టు బియ్యం పిట్టు చేస్తున్నాను అనమాట. పిల్లలకి చాలా అంటే చాలా హెల్తీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always. బియ్యం పిట్టు విలేజెస్లో మా నానమ్మ అండ్ అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట బియ్యం పిట్టు. బియ్యం పిట్టు చేస్తున్నాను అనమాట. సో బియ్యం పిట్టుకి కావాల్సిన పదార్థాలు అవన్నీ చూద్దాము. సో నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? ప్లీజ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీ ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదా నాకు తెలుస్తుంది. ప్లీజ్ నా వీడియోస్ని మంచిగా ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ స్పెషల్ thank you. ఇప్పటివరకు ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరికీ స్పెషల్గా thank you and ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియోస్ని ఆదరించండి. మరి ముందుకు తీసుకెళ్లాలంటే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. నా వీడియోస్ని ఆదరించండి, ముందుకు తీసుకొని వెళ్ళమని కోరుకుంటున్నాను. Thanks అండి. ఇప్పుడైతే బియ్యం పిట్టికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. అండ్ చాలా అంటే చాలా హెల్దీ అనమాట. అంటే విలేజెస్లో మెచ్యూర్ అయినప్పుడు నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది అని చెప్పేసి బియ్యం పిట్టు వేసేవాళ్ళు అనమాట. మా నానమ్మ వాళ్ళు మాకు పెట్టారు. ప్లస్ హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలు కూడా స్నాక్ లాగా మంచిగా తింటారనమాట. నడుము నొప్పికి బాగా అంటే బాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారా? తిన్నట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్ సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. మీరు తినండి, హ్యాపీగా ఉండండి. నేనైతే ఇప్పుడు బియ్యం పిట్టు చేసి చూపిస్తాను. Thanks అండి. Thanks for watching to my videos. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you. బియ్యం పిట్టికి కావాల్సింది రైస్, నెయ్యి, పచ్చి కొబ్బరి, బెల్లం, బియ్యం, పచ్చి కొబ్బరి, బెల్లం, టేస్ట్ సాల్ట్ అండ్ యాలకులు, నెయ్యి. సో ఇవే అనమాట సింపుల్ రెసిపీ అనమాట. బెల్లం బియ్యం పిట్టు చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. చూద్దాము, తయారీ చూద్దాము. Thank you. చూడండి, ఇవి బియ్యం బియ్యం పిట్టికి కావాల్సిన పదార్థాలు. ఇక్కడ ఏంటంటే బియ్యాన్ని కొంచెం లైట్గా వేయించుకోవాలి. మాడుతున్నాయో లేదో చూసుకొని లైట్గా వేయించుకోవాలన్నమాట. బియ్యాన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కడిగేసాను అనమాట. కడిగేసిన తర్వాత లైట్గా వేయించి ఆరబెట్టుకొని వేయించాను అనమాట. వేయి ఇట్లాగా వేయించుకోవాలన్నమాట లైట్గా కొంచెం. ఎందుకు వేయించుకోవాలంటే పిట్ట అనేది పొడి పొడిగా విడివిడిగా వస్తుంది అనమాట. సో ఇక్కడ వేయించుతున్నాను అనమాట. వేయించిన తర్వాత కొంచెం పొడి పొడిలాడిన తర్వాత మిక్సీ పెట్టేస్తా బరకగా. తర్వాత దాన్ని మంచిగా మనం పిట్టికి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆవిరి మీద, ఆవిరిలాగా, ఆవిరి కుడుములాగా ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట ఎర్రపని. సో తర్వాత బెల్లం కలుపుకోవడం అనమాట. తర్వాత పచ్చి కొబ్బరి, యాలకుల పొడి ఇవన్నీ కలుపుకుంటే పిట్టు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడైతే బియ్యం అయితే వేయించుతున్నాను అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. Thank you. ఇలా ఇప్పుడు మిక్సీ గిన్నెలో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట రైస్ని. మిక్సీ గిన్నెలో తీసుకున్నాను వేయించిన బియ్యాన్ని. మిక్సీ పట్టుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి.
వేయించిన బియ్యాన్ని బరకగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి.
ఇదే బరకగా అనమాట.
బెల్లాన్ని ఇట్లా ముక్కలు ముక్కలుగా కోసుకొని యాలక్కాయలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, ఇవి కొబ్బరిలు, కొబ్బరి ముక్కలు, యాలక్కాయలు అండ్ కొబ్బరి ముక్కలు అనమాట. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. యాలక్కాయలు ఇందులో వేసేసి కొబ్బరి ముక్కల్ని మొత్తం కలిసి బరకగా మిక్సీ పట్టుకోవాలి.
బియ్యం పిండిలో బరకగా పట్టుకున్న బియ్యం పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒక ముద్దగా అయ్యే వరకు చూసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు కూడా పోయకూడదు, ఎందుకంటే మరీ పలచబడిపోతుంది. అందుకని చెప్పి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ అలా వేసుకో
ఇట్లా ఇలా గడ్డలాగా ఉంటే ఇంకా ఆవిరికి రెడీ చేసుకున్నట్టు ఆవిరికి పెట్టుకోవాలి. ఇలాగా మొత్తం ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి గట్టిగా. ఇలా ఒక తెపాళ్ళలోకి కానీ ఇట్లాగా ఇడ్లీ పాత్రలకు కానీ ఇలా పెట్టుకొని
ఒక మెత్తని కాటన్ క్లాత్ తీసుకొని అందులో మనం ఏదైతే మిశ్రమం ఉందో బియ్యపు మిశ్రమం అది మొత్తం ముద్దలాగా దానిలో పెట్టుకొని నాలుగు సైడ్ల నుంచి క్లాత్ అనేది కవర్ చేయాలన్నమాట. మంచి కాటన్ క్లాత్ అయితేనే తీసుకోవాలి. సో నాలుగు సైడ్ల నుంచి దాన్ని కవర్ చేసుకొని చక్కగా ఇట్లా తెపాలలో కానీ ఇడ్లీ పాత్రలో కానీ పెట్టుకొని అంచులన్నీ క్లోజ్ చేసేసి ఇంకా ఆవిరి మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఆవిరికి ఉడికించాలి. ట్వంటీ మినిట్స్ అనమాట. ట్వంటీ మినిట్స్ పడుతుంది. కొంచెం మీడియం మంటలో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట.
ఇలా పిండిని ఇలా పిండిని ప్రొటెక్ట్ చేసుకొని నీట్గా ఇలాగా ఇలాగా మొత్తం కవర్ చేసేసుకొని ఇలా చిలకరించాలి. తడ పొడారిపోకుండా నీళ్ళు చిలకరించేసి ఇలాగా ఇలా మూత పెట్టేయాలి. మూత పెట్టి ట్వంటీ మినిట్స్
ట్వంటీ మినిట్స్ తర్వాత మీడియం మంటలో మగ్గించి తీసుకున్న తర్వాత ఇట్లా బవెల్లోకి తీసుకోవాలన్నమాట. ఇట్లా గడ్డలాగా ఉంటుందన్నమాట. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వేడివేడిగా ఉండంగానే బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, బెల్లం తురుము, యాలకుల పొడి, నెయ్యి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేడివేడిగా ఉండంగానే దాన్ని కొంచెం ఇలా స్మాష్ చేసి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. అది ఏదైతే పిట్టు అయితే గట్టిగా ఉందో దాన్ని కొంచెం స్మాష్ చేసుకొని పొడి పొడిలాడేటట్లు ఉండి చూసుకొని బెల్లము, కొబ్బరి, యాలకుల పొడి, నెయ్యి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మంచిగా కలిపేసుకుంటేనే వేడిగా ఉండగా అది మొత్తం పిట్టుతో కలిసిపోతుంది. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నిల్వ కూడా ఉంటుందన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇది కొబ్బరి పొడి అనమాట. సో పచ్చి కొబ్బరి తురుము, దీనిలోనే యాలక్కాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేశాను అనమాట. సో బియ్యం పిండి ఎంత ఉందో దానికి తగ్గట్టుగానే కొబ్బరి కూడా తీసుకోవాలి. ఎక్కువ అయితే అవ్వకూడదు, ఎందుకంటే కొంచెం మళ్ళీ దగ్గు వచ్చేస్తుంది అనమాట. నెయ్యి కూడా ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే కఫ్ వచ్చేస్తుంది. సో కొంచెం నెయ్యి అంటే నిలవ ఉండాలి కాబట్టి కొంచెం నెయ్యి చూసుకోవాలి, మరీ కారిపోయేటట్టు కాదు, మరీ అలాంటి తక్కువ అని కాదు, కొంచెం మీడియంగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొబ్బరి ఏమంటారు కొబ్బరి తురుము కూడా అనమాట. మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము కూడా చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నాకు ఆల్రెడీ చేయి కాలిపోతుంది అనమాట, చేస్తూనే ఉన్నాను, గబగబా కలుపుతున్నాను. ఎందుకంటే నేను గట్టిగా ఉన్న నెయ్యి తీసుకున్నాను కదా, అది అందులో కరుగుద్దని కలిసిపోద్దని చెప్పేసి వేస్తున్నాను అనమాట. అందుకని ఉఫ్ ఉఫ్ అనుకుంటానే మొత్తం కలిపాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది. కలిపేసేసుకొని మా మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇది ప్రతి మంత్కి ఒకసారన్నా చేసేవాళ్ళు అనమాట. పద్ధతి మనం తినడానికి స్నాక్స్ అవి ఇవి కావాలన్నప్పుడు ఏం పెట్టాలో తెలియక ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటివి చేసి ఇంట్లో పెడితే గిన్నెల్లో వేసుకొచ్చుకొని లేకపోతే లడ్డూల్లాగా తీసుకొని ఉండల్లాగా ఇలా చుట్టి ఒక బాక్స్లో పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు మా బాబుకు పెడుతున్నాను అనమాట. అట్లాగా అలా పెద్ద పెద్ద ఉండలు చేసి ఇచ్చేవాళ్ళు. ఆ ఉండలు తీసుకొని తింటా ఉండేవాళ్ళం అనమాట, పక్కన వాళ్ళకి ఊరించుకుంటా. అదొక చిన్నప్పుడు అదొక హ్యాపీనెస్ అనమాట, మంచి మూమెంట్స్. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. ఈ విధంగా పిట్ అనేది రెడీ అయిపోయింది. Thank you, thank you so much. Thanks for watching to everyone. Thank you.